ఇరు పార్టీల నాయకులకు కార్యకర్తలకు కౌన్సెలింగ్ నిర్వహించిన సి రాజేంద్రనాథ్ యాదవ్, ఎస్ఐ మక్బూల్ బాషా. అమడగూరు మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ రాజేంద్రనాథ్ యాదవ్, ఎస్ఐ మక్బూల్ బాషా ఆధ్వర్యంలో ఆదివారం ఇరు పార్టీల నాయకులకు కార్యకర్తలకు కౌన్సెలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ రాజేంద్రనాథ్ యాదవ్, ఎస్ఐ మక్బూల్ బాషా మాట్లాడుతూ 2 రోజుల్లో ఎన్నికల కౌంటింగ్ దగ్గర పడుతుండటంతో కౌంటింగ్ రోజున ఏ పార్టీ గెలిచినా ఓడినా ప్రతి ఒక్కరూ సర్దుకుని పోవాలని, ఇరు పార్టీ నాయకులు కార్యకర్తలు ఇలాంటి గొడవలకు పాల్పడకుండా చూసుకోవాలని తెలిపారు. అంతేకాకుండా 144 సెక్షన్ అమల్లో ఉందని, దాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని, అల్లర్లకు పాల్పడిన వారిపై రౌడీ షీటర్ కింద అరెస్ట్ చేస్తామని తెలియజేశారు. ఏ ఒక్క అంగడిలో పెట్రోల్ అమ్మినా, చల్లే ప్రయత్నం చేసినా కార్యకర్తలు కానీ నాయకులు కానీ పార్టీలకు వ్యతిరేకంగా అల్లర్లు చేయడం కానీ సోషల్ మీడియాలో పోస్ట్ వ్యతిరేకంగా పెట్టడం కానీ చేస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఎక్కడే కానీ గుంపులుగా గుమిగూడకుండా కార్యకర్తలకు మద్యం మత్తులో రెచ్చగొట్టే విధంగా మాట్లాడకుండా చూసుకోవాలని, ఏ పార్టీ గెలిచినా ఓడినా నాయకులు కార్యకర్తలు ప్రశాంతంగా మెలగాలని, టపాసులు పేల్చడం, ర్యాలీలు నిర్వహించడం వంటివి చేయరాదని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి అని నాయకులు కార్యకర్తలను సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది CI Rajendranath Yadav, SI Maqbool Basha, zamindar Sudhakar, constable Ramesh, Bhaskar, Ratnakar, home guard Chandra, Bhargav, అన్ని పార్టీల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేదే ఉంటది. కానీ ఈ వ్యక్తి పలానా పార్టీకి చేసినాడు, లేకపోతే ఈ వ్యక్తి ఈ వ్యక్తికి సాయం చేసినాడు అనేది ఎవ్వరికీ ఉండదు. దయచేసి అట్లాంటివి ఏమన్నా మనసులో ఉంటే తీసి పెట్టుకోండి. ఇప్పుడు మేము మీ ముందే గత 2-3 నెలల నుంచి మీ ముందే తిరుగుతున్నాము, మీ ముందే ఎలక్షన్లకి పారాడుతూ ఉన్నాము. మీకు ఎక్కడన్నా కానీ మీకు అనిపించిందా పలానా వ్యక్తి లేకపోతే పలానా ఎస్ఐ, పలానా హెడ్ కానిస్టేబుల్, పలానా కానిస్టేబుల్ వీళ్ళకి చేస్తున్నాడు వాళ్ళకి చేస్తున్నాడు అనేది ఏమైనా ఉందా? ఎక్కడన్నా కనిపించిందా? లేదు, మాకేం ఉండదు. బట్ కొంతమంది వ్యక్తుల్లో అటువంటిది ఏమన్నా మనసులో ఉంటే దాన్ని తీసేయండి అని చెప్తున్నాం. అందరూ మన వాళ్ళే. కొంచెము అదొక్కటి అనుమానం ఒకటి మనం మన మనసులో నుంచి తీసేస్తే అంత మంచిగా జరుగుతుంది. ఇప్పుడు కూడా మిమ్మల్ని పిలిచడానికి కారణం ఏమి అని అంటే, చెప్తే కదా ఇంతకు ముందు చెప్పినట్టు వేరే మండలాల్లో కేసులు రిజిస్టర్ అయినా కూడా నా మండలంలో ఎక్కడా కేసులు రిజిస్టర్ కాలేదు. మా ఆఫీసర్లు కూడా మమ్మల్ని మెచ్చుకున్నారు. వేరే మండలాల్లోకి సిఐలు డిఎస్పీలు వచ్చి కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ అమడగూరులో మేము అడుగు కూడా పెట్టలేదు. మీరందరూ కలిసి పబ్లిక్తో బాగా రిలేషన్స్ పెట్టుకొని ఎక్కడ చిన్న సమస్య వచ్చినా కూడా వాళ్ళకు ఫోన్లు చేసి చెప్పడము, మీరు పోయి సర్దుబాటు చేసి చెప్పడము చేయడం వల్ల మా అవసరం రాలేదు. మీ మండలంలో ఎక్కడే కానీ ఇబ్బంది కలగకుండా చేసుకున్నారు మీరు అని చెప్పేసి మమ్మల్ని కూడా బాగా చేసినారు మీరు అని చెప్పేసి అప్రిషియేట్ చేశారు. ఆ అప్రిషియేట్ మా ఒక్కలేదే కాదు, మీరందరూ సహకరించినారు కాబట్టి ఈ మండలంలో ఎన్నికలు సాఫీగా జరిగినాయి. ఈ రాబోయే రోజుల్లో కూడా అంటే కౌంటింగ్ ఉంది, కౌంటింగ్ తర్వాత కూడా ఇప్పుడు ఏవైతే మీకు చెప్పినామో ర్యాలీలు చేసుకోకుండా, టపాసులు కాల్చుకోకుండా, ఈ లౌడ్ స్పీకర్లు పెట్టుకోకుండా. తర్వాత ఇంకొక విషయం ఏమంటే ఈ లౌడ్ స్పీకర్లు కూడా మన మండలంలో ఈ డప్పులు కొట్టే వాళ్ళు ఉన్నారు, కొంతమంది డ్రమ్స్ కొట్టేవాళ్ళు చినగానపల్లిలో ఉన్నారు, మహమ్మదాబాద్లో ఉన్నారు. వాళ్ళని అందరికి కూడా అప్పుడే పిలిపించి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏ పార్టీ గెలిచినా కూడా ఎవరు పిలిచినా కూడా మీరు పోకూడదు అని చెప్పేసినాము. ఇక్కడే కాదు బిల్లు రోళ్ళు కూడా చెప్పినాం. తర్వాత పెట్రోల్ కూడా మన దగ్గర లూజ్గా అమ్ముతా ఉన్నారు. ఇక్కడ మన మండలంలో, ఇప్పుడు మన మండలంలోనే కాదు స్టేట్లో ఎక్కడే కానీ లూజ్ పెట్రోల్ అమ్మడం లేదు. ఎందుకంటే కొన్ని చోట్ల గొడవలు జరిగిండే చోట ఏం చేస్తారంటే ఈ లూజ్ పెట్రోల్ని ప్లాస్టిక్లో పెట్టుకొని ఆ ఇసరడము, నిప్పు పడేయడం, అది మొత్తం అంటుకుంటుంది. దాన్ని మామూలుగా మన పోలీస్ భాషలో చెప్పాలంటే దాన్ని పెట్రోల్ బాంబు అంటారు దాన్ని. అట్లాంటిది మన సంస్కృతి మన దగ్గర లేదు. అయినప్పటికీ కూడా ఏమంటే ఎలక్షన్ కమిషను ఏమన్నా సూచనలు ఇచ్చింది అని అంటే ఒక ప్రాంతానికో ఒక డిస్టిక్కో పరిమితం కాకుండా ఓవరాల్ గా స్టేట్ లో ఉండే అందరికీ ఈక్వల్ గా ఇన్స్ట్రక్షన్స్ పోతాయి. కాబట్టి ఎక్కడో మాచర్లలో జరిగినాయి కదా మన దగ్గర జరగలేదు అనేది లేకోకుండా ఇక్కడ కూడా పెట్రోల్ లూజ్ అమ్ముకోకుండా మనం క్లోజ్ చేసినాము. అట్లా ఎవరన్నా మీకు తెలిసి తెలియకుండా ఎక్కడన్నా ఊర్లలో కూడా కొంతమంది దొంగగా అమ్ముతా ఉంటారు. అట్లా వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా మీరే నచ్చ చెప్పి అమ్మొద్దని చెప్పి చెప్పండి. మా నోటీస్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఉండే పెట్రోల్ సీజ్ చేసి తీసుకొని వస్తాము, కేసులు కూడా రిజిస్టర్ చేస్తాము. ఎందుకంటే మళ్ళీ మధ్యలో మిమ్మల్ని వచ్చి అడుగుతారు, ఎందుకంటే మీరు లీడర్ కాబట్టి నాకు సమస్య వచ్చిందా, నువ్వు పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారని చెప్పేసి మీ మీద ఒత్తిడి చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరే ముందే అట్లాంటివి ఏమన్నా పరిస్థితులు ఉంటే వాళ్ళకి చెప్పండి. తర్వాత ఈ కౌంటింగ్కి సంబంధించి కానీ అయిపోయిన తర్వాత కూడా 144 సెక్షన్ అనేది ఒకటి ఉంటుంది. 144 సెక్షన్ ఏంటంటే చాలా మంది మీకు తెలిసే ఉంటుంది, ఎక్కడే కానీ ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ ఒకటి అమల్లోనే ఉంటుంది. మనకు కౌంటింగ్ అయిన తర్వాత కూడా 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. కాబట్టి ఈ 30 పోలీస్ యాక్ట్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడైనా జనాలు గుమిగూడేది లేకపోతే రెచ్చగొట్టే మాటలు మాట్లాడేది ఇట్లాంటివన్నీ దయచేసి చేయకండి.
అదే ఏం చెప్పు, 30 పోలీస్ యాక్ట్ ఏం చెప్పు.
రెండవది 30 పోలీస్ యాక్ట్ కూడా ఇదే, జనాలు ఎక్కడా గుమిగూడి ఉండకూడదు, పోలీస్ అనుమతి లేకోకుండా ర్యాలీలు తీయడం కానీ, పోలీస్ అనుమతి లేకోకుండా ఎక్కడన్నా ఉపన్యాసాలు ఇవ్వడం కానీ, పోలీస్ అనుమతి లేకోకుండా ఎక్కడన్నా ప్రెస్ మీట్లు పెట్టడం కానీ ఇట్లాంటివి చేయకూడదు అని చెప్పేసి 30 పోలీస్ యాక్ట్ చెప్తుంది. రెండవది సార్ చెప్పినట్టు టపాసులు కాల్చకూడదు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ నుంచి ఈసారి మనకు గైడ్ లైన్స్ ఉన్నాయి. టపాసులు ఎక్కడన్నా అక్రమంగా నిల్వ ఉంచుకున్నారా అని చెప్పేసి షాపుల్లో రైడ్ చేసినాము, ఎక్కడా లేవు మన మండలంలో అని చెప్పేసి నిర్ధారించుకున్నాము. అట్లా కాకోకుండా కొంతమంది ముందే ఎలక్షన్ కమిషన్ వీళ్ళను దీనిలను బ్యాన్ చేయండి అని చెప్పకముందే ఎవరన్నా కొంతమంది ఇళ్లలో పెట్టుకొని ఉంటే దయచేసి వాటిని కూడా ఏముందిలే పోలీసులు చెక్ చేసుకొని వినారు, మా దగ్గర దొరకలేదు, ఉన్నాయి కాబట్టి కాల్చుకుందామని చేసి దయచేసి దానిలో జోలికి పోవద్దండి. ఎవరో ఒకరు మీకు తెలియనోడు, మీరంటే పడనోడు ఊర్లో ఎవరో ఒకరు ఉంటాడు, ఫోటోలు తీస్తాడు, ఇట్లా కాల్చినారు సార్ అని చెప్పేసి పెట్టినారు అని అంటే మళ్ళా కేసులు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. తపాసుల జోలికి పోవద్దండి. సరే. తర్వాత కొంతమంది పిల్లనాయన్లు ఊర్లలో ఈ సైలెన్సర్లు తీసేసి బండ్లు ఇష్టానుసారంగా నడుపుకుని పోతా ఉంటారు. మీరు ఫస్ట్ ఊర్లోకి పోయిన తర్వాత చెప్పాల్సింది ఏమంటే, ఎలక్షన్ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుందిరా, ఒకసారి మేము గెలుస్తాం, ఒకసారి వాళ్ళు గెలుస్తారు. ఏదైనా కానీ ఓటమి కావచ్చు, గెలుపు కావచ్చు, రెండిట్లను మనము సమానంగా తీసుకోవాలా. మనమంతా ఊర్లో ఉండే వాళ్ళము, పొద్దున్న లేస్తే ముఖాలు చూసుకునే వాళ్ళము. మనం ఒకరిని రెచ్చగొట్టేది కానీ, లేకపోతే మనం గెలిచినామని సంబరాలు చేసుకునేది కానీ ఇవన్నీ వద్దు అని చెప్పేసి మీరు పిల్లలకి మీ లెవెల్లో ఊర్లలో చెప్పుకోవాలి. కొంత చెప్తే వాళ్ళు మీ లెవెల్లోనే కంట్రోల్ అయిపోతారు. చూసింటారు మొన్న ప్రచారానికి వచ్చినప్పుడు కూడా, ఇప్పుడు ఓపెన్ గా మనం చెప్పుకున్నామంటే తాపితే తప్ప తిరగడానికి ఎవడు జనాలు రారు, అట్లా అయిపోయింది పరిస్థితి. వాడు పోయిన తాగినోడు మనకేమన్నా కంట్రోల్లో ఉంటాడా అంటే ఎవడైతే తాపిచ్చింటాడో వాడినే ప్రశ్నిస్తాడు వాడు మళ్ళా, మళ్ళీ తాపించినా లేరు నాకే, మళ్ళీ ఇచ్చిన వాళ్ళ డబ్బులు అని చెప్పేసి తాపిచ్చేంత వరకు వాడు మన మాట వింటాడు. తాపిన తర్వాత మళ్ళీ మన కంట్రోల్లో ఉండే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి అట్లా ఎవరన్నా తాగి అల్లరి చేస్తారనే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ముందే మీరే వానికి నచ్చ చెప్పుకొని, రే పరిస్థితులు బాగాలేవు, నీ హద్దులో నువ్వు ఉంటే బాగుంటది, ఏమన్నా మళ్ళీ పోలీసులు వచ్చి పట్టుకొని పోయినారంటే మళ్ళీ నా దగ్గరకు రావద్దని చెప్పేసి మీరే వానికి నచ్చ చెప్పి కంట్రోల్లో పెట్టుకోండి. తర్వాత వేరే మండలాలతో పోల్చుకుంటే మన మండలము చాలా ప్రశాంతమైంది. మీ అందరికీ కూడా ఫస్ట్ అమడగూరు పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ నేను మొదటగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే అన్ని మండలాల్లో కూడా కేసులు రిజిస్టర్ అయినాయి. ఓడిసీలో కావచ్చు, నల్లమడలో కావచ్చు, అక్కడ పుట్టపర్తిలో కావచ్చు, ఏదో కొంచెము ఆ స్క్రీన్లు డిస్ప్లే చేసేటప్పుడు రాయి తీసుకుని వేయడం కానీ, లేకపోతే ఒక పార్టీ వాళ్ళు పోతా ఉంటే ఇంకొక పార్టీ వాళ్ళు రెచ్చగొట్టి ఏదో గొడవ పెట్టుకోవడం కానీ, లేకపోతే ఏదో ఇంకొక విలేజ్ లో ఏదో పోలింగ్ జరిగే రోజు కొంచెం పొడుచుకునేదాకా కూడా పోయినాయి. దేవుని దయ వల్ల మన మండలంలో అట్లాంటివి ఏమి ఇన్సిడెంట్ జరగలేదు. అవి జరగలేదు అని అంటే మేము గట్టిగా ఉద్యోగం చేసినామనేది కాదు, మీరందరూ మాకు సహకరించినారు కాబట్టి మన మండలంలో చిన్న ఇన్సిడెంట్ లేకోకుండా మనం బయటపడగలిగినాము. మీ సహాయ సహకారం లేకపోతే ఎలక్షన్లు ఎక్కడే కానీ పోలీసులకి అంత ఈజీగా జరగవు. మీరందరూ సహకరించారు కాబట్టి మన మండలంలో చిన్న గలాట్ లేకోకుండా, చిన్న ఎలక్షన్ కి సంబంధించినటువంటి కేసు లేకోకుండా మనమంతా బయటపడగలిగినాము. రేపు పొద్దున కూడా మీ నుంచి మాకు ఇదే సహకారం ఉండాలి. మన మండలంలో మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా కూడా అందరూ దాన్ని సమానంగా స్వీకరిస్తారని చెప్పేసి ఒకళ్ళొకళ్ళు సర్దుబాటు చేసుకుంటారనే ఉద్దేశంతోనే ఈరోజు మిమ్మల్ని అందరినీ ఈ మీటింగ్ కి పిలిపించినాము. మీటింగ్ కి నిన్న సాయంత్రం పిలిపించిన ఎవరెవరికి ఏమేం పనులు ఉన్నా కూడా కొంతమంది వాళ్ళ పనులు వెసులుబాటు చేసుకుని ఎవరో కన్వీనర్ చనిపోయినారన్నా కూడా కొంతమంది పోయేటోళ్ళు కూడా ఆగినారు, కొంతమంది మేము అది చూసుకొని వస్తాం సార్ అని కూడా పోయినారు. పనులున్నా మీ పనులను పక్కన పెట్టి మా యొక్క విన్నపాన్ని మన్నించి మీరందరూ ఇక్కడ వచ్చిండే దానికి, లాస్ట్ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా మీరందరూ సహకరించిన దానికి అమడగూరు పోలీస్ వారి తరఫున మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి, మీకు మీ వెనకాల తిరిగిండే వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అంతేకాకుండా మొన్న ఎలక్షన్లు జరిగేటప్పుడు కొంతమంది ఈసారి మేము మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు, లేదంటే ఈసారి ఎందుకు మా పార్టీకి అన్యాయంగా చేస్తున్నారనే ఫీలింగ్ కొంతమందిలో ఉండొచ్చు. అది కొంతమంది బయట చెప్తారు, కొంతమంది చెప్పరు. పోలీసు వాళ్ళకు కావచ్చు, రెవెన్యూ వాళ్ళకు కావచ్చు, మేమంతా ఉద్యోగస్తులము. ఎక్కడ పోయినా కూడా మేము న్యూట్రల్ గా పనిచేయాలా, మా ఉద్యోగ ధర్మం ఏముంటుందో దాని మేరకు మేము ప్రవర్తించాలనేదే ఉంటది. కానీ ఈ వ్యక్తి పలానా పార్టీకి చేసినాడు, లేకపోతే ఈ వ్యక్తి ఈ వ్యక్తికి సాయం చేసినాడు అనేది ఎవ్వరికీ ఉండదు. దయచేసి అట్లాంటివి ఏమన్నా మనసులో ఉంటే తీసి పెట్టుకోండి. ఇప్పుడు మేము మీ ముందే గత 2-3 నెలల నుంచి మీ ముందే తిరుగుతున్నాము, మీ ముందే ఎలక్షన్లకి పారాడుతా ఉన్నాము. మీకు ఎక్కడన్నా కానీ మీకు అనిపించిందా పలానా వ్యక్తి లేకపోతే పలానా ఎస్ఐ, పలానా హెడ్ కానిస్టేబుల్, పలానా కానిస్టేబుల్ వీళ్ళకి చేస్తున్నాడు వాళ్ళకి చేస్తున్నాడు అనేది ఏమైనా ఉందా? ఎక్కడన్నా కనిపించిందా? లేదు, మాకేం ఉండదు. బట్ కొంతమంది వ్యక్తుల్లో అటువంటిది ఏమన్నా మనసులో ఉంటే దాన్ని తీసేయండి అని చెప్తున్నాం. అందరూ మన వాళ్ళే. కొంచెము అదొక్కటి అనుమానం ఒకటి మనం మన మనసులో నుంచి తీసేస్తే అంత మంచిగా జరుగుతుంది. ఇప్పుడు కూడా మిమ్మల్ని పిలిచడానికి కారణం ఏమి అని అంటే, చెప్తే కదా ఇంతకు ముందు చెప్పినట్టు వేరే మండలంలో కేసులు రిజిస్టర్ అయినా కూడా నా మండలంలో ఎక్కడా కేసులు రిజిస్టర్ కాలేదు. మా ఆఫీసర్లు కూడా మమ్మల్ని మెచ్చుకున్నారు. వేరే మండలాల్లోకి సీఏలు డిఎస్పీలు వచ్చి కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ అమడగూరులో మేము అడుగు కూడా పెట్టలేదు. మీరందరూ కలిసి పబ్లిక్ తో బాగా రిలేషన్స్ పెట్టుకొని ఎక్కడ చిన్న సమస్య వచ్చినా కూడా వాళ్ళకు ఫోన్ చేసి చెప్పడము, మీరు పోయి సర్దుబాటు చేసి చెప్పడము చేయడం వల్ల మా అవసరం రాలేదు. మీ మండలంలో ఎక్కడే కానీ ఇబ్బంది కలగకుండా చేసుకున్నారు మీరు అని చెప్పేసి మమ్మల్ని కూడా బాగా చేసినారు మీరు అని చెప్పేసి అప్రిషియేట్ చేసినారు. ఆ అప్రిషియేట్ మా ఒక్కలేదే కాదు, మీరందరూ సహకరించినారు కాబట్టి ఈ మండలంలో ఎన్నికలు సాఫీగా జరిగినాయి. ఈ రాబోయే రోజుల్లో కూడా అంటే కౌంటింగ్ ఉంది, కౌంటింగ్ తర్వాత కూడా ఇప్పుడు ఏవైతే మీకు చెప్పినామో ర్యాలీలు చేసుకోకుండా, టపాసులు కాల్చుకోకుండా, ఈ లౌడ్ స్పీకర్లు పెట్టుకోకుండా. తర్వాత ఇంకొక విషయం ఏమంటే ఈ లౌడ్ స్పీకర్లు
మామూలుగా ఏమంటే ఇది ఈ ఈ టెన్షన్ 10వ తారీఖు, 11, 12 తారీఖు దాకా ఉంటుంది. అప్పుడు ఏమన్నా చేయాలన్నా కూడా పర్మిషన్ ఇస్తాం.
అంటే ఇంతకు ముందు సార్ చెప్పినట్టు ఇంతకు ముందు ఈ పరిస్థితులు లేవు.
ఏం లేదు, ఏదన్నా చిన్న ఇష్యూ అయితే.
ఈసారి ఏంటంటే కొన్ని కొన్ని స్టేట్లలో, వేరే స్టేట్లలో, మన స్టేట్లోనే తాడిపత్రి కావచ్చు, పల్నాడు కావచ్చు, మాచర్ల కావచ్చు, కొన్ని చోట్ల అనుకోనటువంటి సంఘటనలు జరగడం వల్ల ఈసీ ఏం చేసిందంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా కౌంటింగ్ కి కూడా సెంట్రల్ ఫోర్స్ ని పిలిపిస్తా ఉంది.
సెంట్రల్ ఫోర్స్ పిలిచినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే ఈ ఎలక్షన్ కోడ్ అనేది ఇంకా కొన్ని రోజులు ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ దీని మీద క్లారిటీ ఇస్తుంది. మీరు విజయోత్సవ ర్యాలీలు ఎప్పుడు చేసుకోవచ్చు, పర్మిషన్ తీసుకోవాలా లేదా అనేటివి మళ్ళా మనకు పైన గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత మేము చెప్తాం. ఇంతకు ముందు అట్లా లేదు.
పరిస్థితులను బట్టి చెప్తారు.
ఇప్పుడు మీరు దాదాపుగా ఇక్కడ కూర్చున్న వాళ్ళకి మీకు దాదాపుగా 4-5 ఎలక్షన్లు, 6-7 ఎలక్షన్లు చూసిండే అనుభవం కూడా ఉంది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కౌంటింగ్కి ముందు ఎప్పుడైనా ఎక్కడైనా కానీ మనం పోలీస్ స్టేషన్ పిలిపించి పీస్ మీటింగ్ కండక్ట్ చేసిన
మేము ఒక చోట పెడతాము, ప్లేస్ డిసైడ్ చేస్తాము, ఆ ప్లేస్లో ఉండాలా. లేదు అట్లా కాదు మిస్టర్గా లేరు ఏదనుకుంటే హ్యాపీగా టీవీ ముందర కూర్చొని హ్యాపీగా ఉండొచ్చు.
ఇంకా అంత అవసరం ఏమి ఉండదు.
అది మీ ఇష్టం. అది దానికోసం మేము లేదు మేము ఇంకా అట్లా
ఎందుకంటే ఆ రోజు ఏదో ఎగ్జైట్మెంట్లో ఉంటారు, చూద్దాము, టీవీ చూద్దామని.
అట్లా మీ
మీరు అది కూడా చేయకుండా చేస్తే మరి
టీవీ చూసుకోండి, టీవీ మాకేం ఇబ్బంది ఉండదు. టీవీ చూడొద్దని చెప్పడానికి మాకు రెండే అండి, ఇది రెండే విషయాలు. ప్రతి పోలీస్ యాక్ట్ 144 ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ సీరియస్. మీరు విజయోత్సవ ర్యాలీలు ఇది టపాకాసులు బాణాలు అది కాల్చడం చేయకూడదు. బయటకు వచ్చి కేకలు గీకలు వేయకూడదు. ఎవడన్నా వేస్తే మీరు కంట్రోల్ అవ్వాలి, అంతే. మాకు మీ సహకారం కావాల్సింది, ఇంతకంటే మేము వేరేం చేసుకోవాలి అంతే.
ఎవరు గ్రామాన్ని వాళ్ళు మెయింటైన్ చేస్తారు.
ఎవరు మీ వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు అంతే. ఏ బాగుంది వద్దు దగ్గర మళ్ళీ తర్వాత ఓకే కదండి. ఇంకా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి. ఇవే
ఎవరన్నా చెప్పిన మాట వినకపోయినప్పుడు మీకు ఫోన్ చేస్తే స్పందించండి, స్పందించండి.
మేము ఉంటాం. మేము చెప్పిన మాట వినకపోతే అది డిఫరెంట్. ఇంకా చట్టం చట్టం అది వినాల్సిందే. మేమేమన్నా మందు తాగండి ఎగరండి అని చెప్పాం కదా, మంచిగా చెప్తాం కాబట్టి వినాల్సిందే. ఇది చేయాలండి అంతే. దానికోసమే మిమ్మల్ని పిలిపించినది. మీ టైం వాల్యుబుల్ టైం వేస్ట్ అయింటుంది మీరు. ఇది మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే.
ఆ టైం దానికంటే ఇది వాల్యుబుల్ టైం.
ఓకే కదా?
ఇప్పుడు మీరు పిల్లం మీకు చెప్తున్నారే, ఇది Valuable time.
చెప్తున్నాము. మీరు కూడా చాలామంది పనులు ఉంటాయి, వదులుకొని వచ్చి ఉంటారు. దాని గురించి మీకు ఏమైనా ఇది ఇబ్బంది ఉంటే చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో కేకలు ర్యాలీలు లేవు, అదొకటే మాకు ఇంపార్టెంట్.
ఇబ్బందులు ఏముండదు.
క్రాకర్స్ గీకర్స్ లేవు. క్రాకర్స్ మేమే అన్ని సీజ్ చేసినాం అనుకుంటున్నాము. ఎవడన్నా ఉన్నా మీ ఇళ్ళలో ఉన్నా కూడా కాల్చడం
ఏమేమి ఉండదు.
అయితే మీకు డబ్బులు మిగులుతాయి.
మా బాధ్యతగా చెప్తున్నాం ఇది. ఎందుకంటే నా కర్తవ్యం ఏమి, నేను ఈడ పని చేస్తున్నప్పుడు నేను పనిచేసిన రోజులు నా పై అధికారి వచ్చి ఈడ పని చేస్తున్నాడు అంటే నేను చేతగాను అని అర్థం.
పాకాలలో దిగుతారు.
అది రాకూడదనే ఉద్దేశంతో మీరు ఇంతకుముందు సహకరించినట్లుగానే కౌంటింగ్ కూడా సహకరిస్తే మీకు మంచి పేరు వస్తుంది, మనకి మంచి పేరు వస్తుంది, మన మండలానికి మంచి పేరు రావాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టుకున్నాను. ఏం లేవనుకుంటాను. అందరికీ చాలా సంతోషము. పిలిచిన వెంటనే అందరూ మీ మీ పనులు పక్కన పెట్టి వచ్చిన దానికి మళ్ళీ అమడగూరు పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడ కూర్చుండే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నిరభ్యంతరంగా మీరు ఎవరైనా ఉంటే చెప్పొచ్చు.